కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం. ఆదిత్యానామహం విష్ణుర్జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణామహం శశి. భగవానుడి యొక్క విభూతులను గురించి తెలియజేస్తూ ఈ ప్రపంచంలో ఏ ఏ రూపాలలో భగవానుడు ఉన్నాడో తెలియజేస్తున్నాడు. నేను ఆదిత్యులలో విష్ణువు అనేటువంటి వాడను, ప్రకాశింపజేసే వాటిలో కిరణాలు కలిగిన సూర్యుడిని, మరుత్తులు అను దేవతలలో మరీచి అనువాడను, నక్షత్రములలో చంద్రుడను అయి ఉన్నాను అని చెప్తూ, ఆదిత్యులు అంటే అదితి కుమారులు, వీళ్ళు పన్నెండు మంది, వీళ్ళనే ద్వాదశాదిత్యులు అంటారు. వాళ్ళు ధాత, మిత్రుడు, అర్యముడు, శక్రుడు, వరుణుడు, అంశువు, భగుడు, వివస్వంతుడు, పూష, సవిత, త్వష్ట, విష్ణువు, మరుత్. వీళ్ళు ద్వాదశాదిత్యులు. మరుత్తులు ఏడుగురు. వాళ్ళు క్రమంగా ఆవహుడు, ప్రవహుడు, నివహుడు, పరావహుడు, ఉద్వహుడు, సంవహుడు, పరివాహుడు, మరీచి అనేటువంటి వాళ్ళు ఏడుగురు మరుత్తులు. విష్ణువు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒక విష్ణువుగా చెప్తారు. ఆదిత్యులలో విష్ణువు తాను అని ఇక్కడ చెప్తున్నాడు. జ్యోతిషాం రవిరంసుమాన్, సూర్యుని యొక్క వెలుగును తానే. మరుద్గణాలు నలభై తొమ్మిది అంటే వాయువులు, వాటి అన్నిటినీ కూడా తానే. వాటిలో మరీచినే. ఏ వాయువు అయితే అగ్నికి తేజస్సుకు దోహదపడుతుందో ఆ వాయువు తానే. కొన్ని వాయువులు తేజస్సుకు దోహదపడవు, అంటే కార్బన్ డైఆక్సైడ్ లాంటివి, అది అగ్నిని మండనివ్వదు. మన శరీరంలో ఉండే వాయువు మరీచి. నక్షత్రాల్లో చంద్రుడు ఏమిటి అని అనుకోవచ్చు. వేరే గ్రహం నుండి మన భూమి ఒక గ్రహం. అనేక కోటి బ్రహ్మాండ జనని అని లలితా సహస్రనామంలో చెప్పబడినట్లు అనేక కోట్ల జీవులకు శక్తినిచ్చేది ఆ అమ్మవారు. ఆ శక్తి తానే అని భగవానుడు తెలియజేస్తూ సమస్తమైన విభూతులకి, సమస్తమైనటువంటి ఈ ప్రపంచాన్ని అంతటిని నడిపించేటువంటి అద్భుతమైన శక్తి తానే అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.